అవునా? మొన్న ఈ రోజు చంపినామా? చంపిన వాళ్ళు అంతా వదిలేసి మేము మాత్రం ఇంత దగ్గర తీసుకుంటున్నాం.
నేను అట్లా కాదా?
నేను కూడా వస్తాను. నా దగ్గర రా. कल कौन पकड़ कैसे बाबा,
వస్తాడు వస్తాడు వస్తాడు. ఆయన వాళ్ళ పని వాళ్ళు చూసుకునే ముందు
कल कौन पकड़ कैसा సార్ ఉండండి సార్, దయచేసి మీరు ఏ బీగా చేసింది
వేస్తాము, బీగాలు వేస్తాము, మేము చేయాల్సిన పని చేస్తాము.
అది వద్దు
అది చేయకపోతే ఎట్లా?
వద్దు రాజా,
సార్ చెప్తాను,
అది ఉంది.
సార్ చెప్తున్నాను, సార్
సర్లేండి అంతేలేండి, ఇంకేం లేదు.
గోడ కనిపించలేదు సార్. గోడ కనిపించలేదు.
అంతేలేండి సార్.
తీసుకుని
ఏం లూటి చేయలేదు, ప్రాక్టీస్ చేసినాను, ఏందో అనేది చేస్తాను కాబట్టి వీళ్ళు ఏదో చేసుకునేసి ఎవరో లంచాలు తీసుకొని వచ్చి నాకు చేసినారు.
బండి వచ్చిందా? చూడు, వచ్చిందా?
కానీ నేనుగా తప్పు చేయలేదు. నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా సర్వీస్, ఒకరిని చంపలేదు, ఒకరిని చేయలేదు, ఏమి లేదు. ఊరికన్నా నా క్లినిక్ వచ్చి సీల్ చేసేసి పోతా ఉంటారు.
అంటే చంపేస్తే రావాలనా?
న్యాయమో మంచో చెడ్డ సార్?
చంపేస్తే రావాలా? ఎవరు చంపలేదంటున్నారు?
చంపేస్తేనే వస్తారు, చంపేస్తే చేయండి, చంపితే చంపితే చేయండి సార్.
చంపకూడదని ఈ ప్రయత్నాలన్నీ. మీ వయసు అంత మీరు అట్లా మాట్లాడచ్చా? ఎవరిని చంపలేదంటే మీ ఉద్దేశం చంపాలనా?
నేను చెప్ సరే, మీ ఇష్టం సార్.
ఏం మాట్లాడుతున్నారు?
ఎందుకు సార్ మీరు ఇంక బెదిరిస్తే చాలా
మనసుంటే పద్ధతిగా ఉండాలి.
బెదిరించే మీ అర్హత మీ అర్హత ప్రకారం ప్రాక్టీస్ చేయాలా, అది చెప్తాను.
గమనం
అదే కాదండి, ఎవరు చంపలేదంటే ఉద్దేశం ఏంది?
ఎవరు
చంపాలని మీ ఉద్దేశం ఒకటే.
కోటాను కోట్ల మంది ఉన్నారు, దాంట్లో నేను ఒకడు. చేసినారు, చేసేయండి, పోయినండి, అంతే కదా.
అదే ఒకరికి ఒకరు ఒకేలా గంట ఉంటే ఎట్లా?
తుమ్మేస్తా.
ఎన్ని చూసుకుంటాము?
మీరు చూడు నువ్వే సబ్మిట్.
నువ్వు వద్దులే, నువ్వు అడ్జస్ట్ చేసుకుంటా తీసుకుంటా. సంతకం పెట్టలేదు. ఏం చేస్తారు? ఇదేంటి ఏం చేస్తారు? ఈ షాప్ చేస్తారు. ఫస్ట్ ఏం చేస్తారు?
జిల్లా మొత్తం మీద కూడా ఈ ఆర్ఎంపీలు, పిఎంపీలు అర్హత లేని వైద్యుల ద్వారా వైద్యాన్ని అందించి ఆ వైద్యం వికటించి ప్రజలకందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాని మీద వచ్చిన వార్తా కథనాల మేరకు, తెలిసిన సమాచారం మేరకు ప్రతి ఒక్కరికి మొదటగా నోటీసులు ఇచ్చేసి ఎవరు కానీ అర్హత లేని వైద్యులు ఎవరు వైద్యం అందించకూడదు, సెలైన్ పెట్టడం, ఇంజక్షన్లు వేయటం చేయకూడదు, ఓన్లీ ప్రథమ చికిత్స మాత్రమే చేసి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి రెఫర్ చేయొచ్చు. అలా కాని పక్షంలో వీళ్ళ మీద న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించబడింది. అంత తదనుగుణంగానే మేము ప్రతి హాస్పిటల్కి కూడా జిల్లా మొత్తం మీద నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీసులు కాదని అప్పటికీ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకొని కోర్టు ద్వారా తగు చర్యలు తీసుకోబడతాయి.